హలో హాయ్ అండి. ఇప్పుడైతే మీకు షిఫాన్ శారీస్ చూపిస్తున్నాను, ఆషాఢం ఆఫర్ శారీస్. ఈ మామూలుగా అయితే ఇవి 480, 550 శారీస్ అండి. మంచి మంచి కలర్ఫుల్ శారీస్, ఎలాంటి డ్యామేజ్ మిస్ప్రింట్స్ లేవు, అన్నీ కూడా బాగున్నాయి. కొంచెం కింద నించానమ్మా. కావాలనుకునే వాళ్ళు ప్లీజ్ ఫాస్ట్గా అయితే బుక్ చేసేసుకోండి. ఇది మీకు తెలిసే ఉంటుంది, ఇక్కడ కొన్న వాళ్ళకైతే అందరూ 550, 500కి అయితే తీసుకున్నారు. ఇప్పుడు మనకి 1100లో వచ్చేస్తుంది ఈ శారీ. చాలా లైట్ వెయిట్, ఫుల్ వాషబుల్ అండి శారీ అయితే. ఆరెంజ్ కలర్ బ్లౌజ్ వచ్చేసింది. 1103 ఆషాఢం స్పెషల్ ఆఫర్ అండి. పక్కకు పెట్టేసి నెక్స్ట్ వన్. ఏమో ఊపడదులే, ఫోన్ లేపట్లే, ఫోన్ లేపట్లేదు దాంట్లో అయితే కొంచెం
చెప్పడదా నాకు పెట్టుకుంటూ ఊపుతారు. ఇంకా ఆర్భాటం చేసిన కాకుండా ఇంకా
అది నిలబెడతా అనలేదురా, ఫోన్ నిలబెట్టి చేస్తా అనుకున్నా. ఇది వచ్చేసి బ్లౌజ్ అండి. ఇది శారీ చూడండి ఎంత బాగుందో, కలర్ అండ్ కాంబినేషన్ అయితే చాలా బాగుంది. మనకి ఫ్లవర్స్ కాకుండా రెగ్యులర్గా కొంచెం డిఫరెంట్ షేడ్స్తోనే వచ్చేసింది, డార్క్ అండ్ లైట్ షేడ్తోని. ఇది కూడా బాక్స్ ఐటమే అండి. బాక్స్ ఐటమ్ని మేము 1103 దాంట్లో వేసేసాను. బ్లౌజ్ డార్క్, ఇందులోనే మొత్తం 2 పీసులు అమ్మ, ఇవి 3 పీసెస్ ఉన్నాయి.
3 పీసెస్.
కలర్స్ కావాలనుకుంటే చూసేసుకోండి, ఫాస్ట్గా బుక్ చేసేసుకోండి. ఎందుకంటే వచ్చేది శ్రావణ మాసం, రాఖీ ఉంటుంది. రాఖీ కూడా గిఫ్ట్స్గా ఇవ్వచ్చు. మీ ఆఫీస్లో కానీ ఎక్కడైనా కొలీగ్స్ ఏమైనా రాఖీ కడతారు అనుకునే వాళ్ళకి మినిమం 500 రూపీస్, 300 రూపీస్ అలా చేతికే తీయలేం కదండి. ఇలా శారీ గిఫ్ట్ ఇస్తే అయితే బాగుంటుంది. ఇవన్నీ కూడా కాస్ట్లీయే కదా, అందుకు క్లాత్ చాలా మంచిదండి. మెయిన్ క్లాత్కే ప్రిఫరెన్స్ ఇవ్వాలి. మనకి అసలు ఒంటి మీద ఉన్నా కూడా మంచిగా అనిపిస్తుంది. బ్లౌజ్ అది, ఇది పళ్ళు, ఇది పళ్ళు అండి, ఇది బ్లౌజు, ఇది శారీ. యాష్ కలర్ చాలా బాగుంది, ఫ్లవర్స్ చాలా హైలైట్ అయిపోయాయి. కావాలనుకునే వాళ్ళు స్క్రీన్ షాట్ చేసేసుకోండి. ఇదిగో ఈ నెంబర్కి మీరు కాంటాక్ట్ అవ్వచ్చు. ఇదిగోండి 7013201598, PhonePe, Google Pay, WhatsApp number ఇదే. ఇదిగోండి ఇది బార్డర్. శారీ అయితే బాగుంది, డల్ గోల్డ్లో మనకి పైన కూడా బార్డర్ ఇచ్చారు. బ్లౌజ్ వచ్చేసి డార్క్ వస్తుందండి. అదిగోండి డార్క్ వస్తుంది, బార్డర్ కలర్లో డార్క్ వచ్చి మనకి బార్డర్ కూడా ఉంటుంది హ్యాండ్స్కి. ఇదిగోండి పళ్ళు, బార్డర్ కూడా హ్యాండ్స్కి వచ్చేస్తుంది.
Next one parrot green colour sari. అది సెంటర్ వచ్చేసి పళ్ళు అండి. ఫస్ట్ మనకి అవుపడేది అయితే పళ్ళు, అండ్ ఇది వచ్చేసి బ్లౌజ్. క్లాత్లు అయితే చాలా మెత్తగా ఉంటాయండి, మనం మిషన్లో వేసినా ఏమీ కాదు, బాగుంటుంది. ప్యారోట్ గ్రీన్కి మంచి red, orange, off white, sky blue combination అయితే వచ్చేసింది. ఇది డిజిటల్ ఫ్లోరల్,
మా కాపర్ ఇదే చీర వచ్చింది మొన్న, ఫ్రీ చీర ఇదే వచ్చింది గిఫ్ట్.
దాంట్లో గివ్ అవేలో పెట్టినాం కదా, ఆఫర్ ఫ్రీ సెకండ్ ప్రైజ్ కదా, Second prize.
సెకండ్.
ఇది శారీ అండి, పళ్ళు అండ్ బ్లౌజ్ వచ్చేసి డార్క్ బాగుంది. బార్డర్ కూడా హ్యాండ్స్కి వచ్చేస్తుంది అండి, మినిమం 10 ఇంచెస్ వస్తుంది. చాలా సూపర్గా అయితే ఉంది.
మా అమ్మాయి కుట్టించుకుని 18 సంవత్సరాలు అయితే.
నువ్వేగా కుట్టేది.
నేనే కుట్టా. ఓ రెండు జాగులు కటింగ్ చేసి.
ఇది అయితే 700 రూపీస్ శారీ అండి. ఇది చాలా బాగుంటుంది క్లాత్.
బాగుంది మెత్తగా.
ఎవరు పక్కకండ్రా పక్కకండ్రా. కలర్ అయితే చాలా బాగుందండి. లైట్ పింక్ కలర్కి dark blouse, box item sari, 700 rupees sari. మనం 1100 దాంట్లో ఆఫర్ వేసాము. ఆషాఢం ఆఫర్ అయితే అస్సలు మిస్ అవ్వకండి, బంపర్ ఆఫర్. వేసేసేసే ఫాస్ట్గా, టైం పోతుంది. నెక్స్ట్ వన్ చిన్న చిన్న ఫ్లవర్స్ ఎంతమందో తీసుకున్నారండి మన దగ్గర 450 రూపీస్కి ఈ శారీస్ని. ఎన్ని పీసెస్ అమ్మామంటే అన్ని పీసెస్ అమ్మాము. ఇది బ్లౌజ్. చాలా కొరియర్లు కూడా వెళ్ళాయి, ఎందుకంటే క్లాత్ బాగుందని కూడా మంచిగా అందరూ కూడా మెసేజెస్ చేశారు. ఆ క్లాత్ అంత బాగుంటుంది. ఇది బ్రాసో, ఫుల్ బ్రాసో శారీ అయితే పైన కింద సేమ్ బార్డర్ వస్తుంది. అదిగోండి అది బార్డర్. బ్లౌజ్ వచ్చేసి డార్క్ ఇస్తారు. 1100కి 3 పీసెస్. ఇంకా మీకు ఏమైనా కావాలి అనుకుంటే కూడా చాలా వీడియోస్ అయితే అప్లోడ్ అవుతున్నాయండి. ఈ ఒక్క నెల రోజులు మాత్రం చూడండి, ఎందుకంటే అంత ఫుల్ ఆఫర్స్ అయితే ఉన్నాయి. ఇప్పుడు ఈ శారీ వచ్చేసి 550 అండి, 1100 దాంట్లో పడ్డది. ఇది వచ్చేసి 750 శారీ, ఇది కూడా అంతే 1100లో పడ్డది. పళ్ళు వచ్చేసి ఫుల్ హైలైట్ ఉంటుంది పికాక్స్తోని, పెద్ద పెద్ద పికాక్స్ ప్యారోట్స్ తోనే ఉంటుంది. బ్లౌజ్ గ్రీన్, శారీ మొత్తం గోల్డ్ లైన్స్ వస్తాయి, వాష్ చేసినా పోవు. నిద్ర వస్తుంది నాకు. గోల్డ్ కలర్, కాపర్ కలర్ ఇది
Copper colour, copper copper gold white.
copper అక్కడ ఉంది గోల్డ్, గోల్డ్కి పింక్ వచ్చింది. ఇది ఉంది gold colour sari, green colour border, పళ్ళు గ్రీన్, బ్లౌజ్ గ్రీన్.
Next brasso border colour అయితే చాలా బాగుంది. చూడండి కలర్ ఎంత బాగుందో. ఇది పళ్ళు, ఇది బ్లౌజ్ చూసారా, అది బ్లౌజ్ అండ్ ఇది శారీ. 1100కి 3 పీసెస్ అండి. ప్లీజ్ do not miss, మొత్తం వీడియోని అయితే చూడండి, మిస్ అవ్వకండి. మీకు నచ్చిన చీర ఉండొచ్చు కదా ఎక్కడన్నా, గిఫ్ట్స్ కూడా బాగా పనికొస్తాయి. అండ్ ఇది కూడా బాగుంది కలర్, పెసర్ గ్రీన్ కలర్. ఇంకోండి ఇది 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 బ్లౌజ్ సూపర్ ఉందండి. చూస్తుంటేనే వీడియోలో సేమ్ అట్లనే ఉంది బయట కూడా. ఇది 280 రూపీస్ అండి, free shipping. 280 rupees, 280 rupees free shipping ఇది మాత్రం. నెక్స్ట్ శారీ 280 రూపీస్ అండి. డార్క్ పర్పుల్ కలర్ చూసారా, డార్క్ పర్పుల్ కలర్ సెంటర్లో ఉన్నది బ్లౌజ్, పళ్ళు వచ్చేసి పెద్ద పెద్ద పూలు వస్తాయి. 280 రూపీస్ ఫ్రీ షిప్పింగ్. అంటే 1100 రూపీస్లో టైఅప్, అంటే దాంతోపాటు రాదు అంటున్నా, ఎందుకంటే తక్కువ రేట్ చీర కదా, అందులో కలపడం ఎందుకని. ఇది వచ్చేసి 1100లోనే వచ్చేస్తుంది. కాదు అనే దాన్ని అయితే స్పెషల్గా రేట్ చెప్తున్నాను. అవి 2-3 పీసులే ఉన్నాయి. అది బ్లౌజ్ అండి. శారీ వచ్చేసి మెరూన్కి స్కై బ్లూ కాంబినేషన్ బాగుంది. పెట్టడానికి అయితే చాలా బాగుంటాయండి. రాఖీకి, శ్రావణ మాసంకి ఎవరికైనా పెట్టాలి అంటే, మీరు కట్టుకోవడానికైనా అండి, ఎందుకంటే క్వాలిటీ చాలా బాగుంది. ఎట్లయినా ఒక 5-6 చీరలు అయితే పడతాయి కదా మనకి శ్రావణ మాసం. వావ్, కలర్ సూపర్ పడుతుంది వీడియోలో మాత్రం. ఇది ప్యారోట్ గ్రీన్ చూసాం మనం సేమ్ అలాగే. ఇప్పుడు స్కై బ్లూ, 2 పీసులే ఉన్నాయి. ఓ లైట్ ఉల్లిగడ్డ పొట్టు కలరా ఏమంటారో దీన్ని. చూడండి బ్లౌజ్ ఇది చాలా బాగుంది. 1100కి 3 పీసెస్. కావాలనుకునే వాళ్ళు బుక్ చేసేసుకోండి. మొత్తం హ్యాండ్ స్ట్రోకే మేము మెయింటైన్ చేస్తాం, అంటే కొత్తగా తెలియని వాళ్ళకి చెప్తున్నాను. ఇది కూడా అంతే, ఇందులో ఇంకొక పీస్, కలర్ సూపర్ బాగుంది. బ్లాక్ లేకుండా ఉన్నాయండి మ్యాక్సిమం, ఎందులో కూడా బ్లాక్ లేవనుకుంటా. మనకైతే శ్రావణ మాసం బ్లాక్ ఉంటే పెట్టుకోము కదా, బ్లాక్ లేవు. ఇందులో డార్క్ బ్రౌన్ వచ్చేసింది. ఇది బ్లాక్ అనగానే బ్లాక్ తీసినావు, నేను ఇంతవరకు అవుపడలేదు అనుకున్నా. ఇదిగోండి ఇది బ్లౌజ్. బ్లౌజ్ కూడా హ్యాండ్స్కి బార్డర్ వస్తుంది, పళ్ళు హైలైట్, బ్లాక్ అండ్ హ్యాష్ సూపర్గా ఉంది. నార్మలే, లైవ్ కాదు. అండ్ వచ్చేటప్పుడు పాలు వేసుకొస్తారా? పావు లీటర్.
నెక్స్ట్ ఇది బాక్స్ ఐటమ్ శారీ. ఇందాక నేను బేబీ పింక్ చెప్పాను కదా, అందులో ఇది 12 పీసెస్ వస్తాయి. ఒక్కొక్కటి ఒక్కొక్క డిఫరెంట్ లాగా వస్తుంది. ఇది జామెట్రీ డిజైన్ అనమాట. ఫ్లవర్స్ కాకుండా బాగుంటుంది. క్లాత్ కూడా ప్యూర్ జార్జెట్ అండి. చూడండి, దీని మీద ట్యాగ్ 2100, 2100 ఉందండి. మనం ఎంత లేదన్నా 750 ఎబో అమ్మాము. బ్లౌజ్ ఎదురా రెడ్డా యాషా?
రెడ్.
రెడ్డా? అంతేలే, డార్క్ కలర్ ఇచ్చినట్టుంది. రెడ్, ఇదిగోండి రెడ్. ఫ్లవర్స్ బోర్ కొట్టిన వాళ్ళు ఇలాంటి శారీస్ తీసుకోండి. 700 రూపీస్ శారీ 1100లో పడిపోయింది. ఎందుకు అంటే మీరు సబ్స్క్రైబ్ చేసుకోవాలి అని, లైక్ చేయాలని, వీడియో చూడాలని, అందుకు. నెక్స్ట్ గ్రీన్ అండ్ ఎల్లో బాగుంది కలర్ అయితే, అది కూడా వేసేస్తుంది. ఒక్క నిమిషం చూడండి, బాగుంది కదా green and yellow. Green blouse అండి, అది బ్లౌజ్, గ్రీన్ బ్లౌజ్. నెక్స్ట్ ఇందులోనే ఇంకొకటి. ఇవి తెలుసా ఎందుకున్నాయి అంటే రీసెంట్గా మేము చీరలు కొన్నాము. మీరు అన్బాక్సింగ్ వీడియో కూడా చూడొచ్చు, అందులో వచ్చినాయి అన్నమాట ఇవి. అందుకే అవి కూడా ఆఫర్లు వేసాము అని చెప్తున్నాను. బ్లౌజ్ అన్నీ వేసేసానండి ఈసారి షాప్లో అయితే అన్ని శారీస్ డిస్కౌంట్ వేసేసాను ఈసారి. ఇదివరకు ఒక ర్యాకే రెండు ర్యాకులే అనేదాన్ని, ఇప్పుడు అన్నీ కొన్నవి అన్నీ కూడా రీసెంట్గా వచ్చినవి కూడా వేసేసాను నేనైతే ఆఫర్, ఎందుకంటే పబ్లిసిటీ అవ్వాలని వేసాను. అండ్ మీరు కూడా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేసుకోవాలి, వీడియోని మిస్ అవ్వకుండా చూడాలి అని. ఇందాక మనము కాపర్ అండ్ గ్రీన్లో చూపించాము, ఐడియా ఉందా? ఇది బిస్కెట్ కలర్ గోల్డ్ అండ్ మనకి బ్లౌజ్ వచ్చేసి full brasso, silver dots drops leaves లాగా వచ్చేసింది sari full of all over. కావాలి అనుకునే వాళ్ళు ప్లీజ్ ఫాస్ట్గా బుక్ చేసేసుకోండి. మెయిన్ ఏంటంటే స్టేటస్లో షేర్ చేయండి, మీ ఫ్రెండ్స్కి ఎవరైనా ఉన్నా షేర్ చేయండి. Google Pay, PhonePe, WhatsApp number అయితే ఇదే. ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఇదిగోండి, ఇది కూడా బాగుంది కలర్ అయితే. అంటే మనకు వీడియో ఫోన్లో కంటే కూడా బయట ఇంకా లైట్ ఉందండి, బాగుంది ఫోన్లో. మంచి బయటనే బాగుంది ఫోన్లో కంటే ఆ కలరు. కింద థ్రెడ్డింగ్ కూడా వస్తుంది దీనికి, చూడండి. కొన్ని థ్రెడ్డింగ్ వచ్చినాయి క్వాలిటీ ఉండవు, కానీ ఇది బాగుంది క్వాలిటీ, మంచిదే తీసుకొచ్చాను. వద్దు వద్దు మాకు మామూలు సేల్ కావు అని మంచి క్వాలిటీదే తీసుకొచ్చాను. ఇవైతే సూపర్ ఉన్నాయి. ఈ మొన్ననే వచ్చినాయండి, వారం 10 రోజులు అయిందేమో అంతే ఈ చీరలు వచ్చి.
రేపు వచ్చే చీరలు కూడా లైట్ వైలెట్ కలర్ వచ్చిందిరా, ఎంత బాగుందో. ఎమ్మటి బ్లౌజ్ కుట్టించుకోవాలి. ఇదిగోండి గ్రీన్కి పైథాన్ బార్డర్ చూడండి, Python border, gold border and పళ్ళు చాలా హెవీగా వచ్చేసింది. బ్లౌజ్ వచ్చేసి సెల్ఫ్. మీకు ఏదన్నా బ్లాక్ బ్లౌజ్ ఉన్నా వేసుకోవచ్చు దీన్ని. 1100కి 3 పీసెస్ అండి. ఎవ్వరు కూడా ఇవ్వరు మీకు, మిస్ప్రింట్ డ్యామేజ్ 2 పీసెస్ అయితే ఇస్తారు. కానీ ఈ రేటుకి ఇంత ఫ్రెష్ చూడండి, దారాలు కూడా పోలే. బాక్సులు అన్నీ కట్ చేసి పెట్టాము, మీకు ఆ బాక్సులు కూడా చూపిస్తాను. మెట్ల మీద కుప్ప కుప్ప ఉంది, ఇంకా మేము మడత కూడా పెట్టలేదన్నమాట. చదురుకునే వరకు సరిపోయింది. ఇదిగోండి రామా గ్రీన్కి బాందిని సింగిల్ వైట్ కలర్ వచ్చేసింది. అయిపోయినాయి అమ్మా ఇంకా
ముంజాడగో అవన్నీ
అయ్యా
అయిపోయినాయి. ఇంకా పదవి ఉంటాయి. చేసాం వస్తుంది.
1100కి 3 కస్టమర్లు వస్తే అయితే చూపిస్తావా, అప్పుడు బలం వస్తుంది.
ఇవి బాగున్నాయి నిజంగా కలర్లు మస్తున్నాయి.
ఇవి మస్తున్నాయి రా అసలు అయితే. అబ్బాబ్బాబ్బా
నేను కట్టుకునేదాని అయితే బాగుంటుంది.
బ్లౌజ్ క్లాత్ ముట్టుకుంటేనే కట్టుకోవాలనిపిస్తాయి అవి అయితే కదా.
మా అమ్మదే ఒకటి తీసుకుని.
మామూలుగా అయితే 1440 రూపాయలకి 3 చీరలు వస్తాయండి. అవి ఇప్పుడు నేను ఆషాఢం ఆఫర్లో పెట్టింది 1100కి 3. మీకు లైనింగ్ ఫాల్స్ అన్నీ వస్తాయండి. ఆ 1440 పెడితే ఈ 3 చీరలకి ఇవన్నీ ఫినిష్ చేసేసుకోవచ్చు మీరైతే, అంటే ఆ మనీతోనే అంటున్నా. 3 లైనింగ్లు 150, falls overlocks 120, 180, 320. Wow, ఇది కూడా గోల్డ్ కలర్ శారీ. ఇందులో మీకు ఇందాక ఈ కలర్ చూపించాను కదా, అందులో ఇది. ఇవన్నీ దారాలు ఉన్నాయి చూడండి, ఎన్ని దారాలు ఉన్నాయి. మేమైతే అసలు అన్ని కొత్త కొత్త చీరల్ని వేసేసాము ఆఫర్లోకి. ఎవరైనా తెలియకపోతే మా ఛానల్ని కొంచెం షేర్ చేయండి మీ ఫ్రెండ్స్కి. వావ్, మెరూన్ అండ్ గ్రీన్ అండి, సూపర్ హైలైట్గా ఉంది. ఇది అయితే 750 రూపాయలకు అమ్మిన చీర, ఇందులో వేసేసాము ఆఫర్లోకి. చూడండి ఎంత బాగుందో క్లాత్ అయితే. అన్నీ బాగున్నాయి అనుకుంటున్నారా? బాగున్నాయి కాబట్టి బాగున్నాయి అని చెప్తున్నాను. ఇది లైట్ పేస్టల్ కలర్ లాగా ఉందండి, బాగుంది కలర్ అండ్ కాంబినేషన్. బ్లౌజ్ వచ్చేసి డార్క్. ఎలా రెండు ఛానళ్ళల్లో మాట్లాడే వరకే అయిపోయిందండి ఎనర్జీ. చాలా షార్ట్స్ అయినాయి, సండే కదా, వర్షం వస్తుంది. 280 రూపీస్ ఫ్రీ షిప్పింగ్. ఇది అండి, ఇది ఓకేనా? మళ్ళీ ఏదో అనుకునేరు మీరు అది. వా, మీరు ఇటుకపొడి, డార్క్ ఇటుకపొడి కలర్ అండి. బ్లౌజ్ సెల్ఫ్ వస్తుంది. సూపర్ సూపర్గా ఉన్నాయి. ఇది ఫస్ట్ రెండు వేసాం, మీకు ఐడియా ఉందా? సిమెంట్ కలర్ ఒకటి, ఏదో కలర్ ఇంకోటి, గ్రీన్ ఏమో. ఇదిగోండి బ్లౌజ్.
ఎన్ని చీరలు చూపించాము చూడండి మీకైతే. అబ్బా బాబా, colour super, sari super, blouse super అని మెసేజ్ చేయండి, మేము కూడా ఫుల్ సాటిస్ఫాక్షన్ అయిపోతాము. ఇదిగోండి ఆఫర్ కూడా బాగుందా చూడండి, ఆఫర్ కూడా బాగుందని అనండి.
అయిపోయింది.
మేము ఇంకా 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 ఆఫర్స్ పెడతాం మీకోసం. అదైపోయిందా?
ఉన్నాయి.
ఓకేనా అండి. Jaini Santoshi collection ఇప్పటి వరకు మీరు సబ్స్క్రైబ్ చేసుకోలేదు అనుకోండి, సబ్స్క్రైబ్ చేసేసుకోండి. చేసుకున్న వాళ్ళు ఏం చేయాలి, లైక్, కామెంట్, మీకు ఏమైనా కావాలి అనుకుంటే బుక్ చేసుకోండి, లేదు అంటే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అంత హ్యాండ్ స్టాక్తోనే మెయింటైన్ చేస్తాము. ఇగోండి ఇవన్నీ కూడా మేము తీసి సదిరేసాము బాక్సెస్ అన్నీ కూడా. మీకు బాక్సెస్ కూడా చూపినా, ఇంకా అటు కూడా ఉన్నాయండి, కర్టెన్ వెనకాల పెట్టాము. మీకు బాక్సెస్ కూడా చూపిస్తాను. వర్షం వస్తుంది. ఇంకోండి ఎన్ని బాక్సెస్ తెలుసా, అన్ని అట్టాలన్నీ చింపేసి మొత్తం మీకు అంటే ఫ్రెష్ స్టాకా కాదా అని తెలవడానికి నేను మీకు ఈ బాక్సెస్ కూడా అన్నీ చూపిస్తున్నాను. ఇంకా గట్టాలో కూడా పెట్టామన్నమాట ప్యాక్ చేసి. ఇంకోండి అన్నీ కూడా మీకు ఫ్రెష్ స్టాక్ని నేను డిస్కౌంట్ పెడుతున్నానని మీకు చెప్పడానికి అనమాట. ఓకేనా? ప్లీజ్ ఛానల్ని మాత్రం స్టేటస్లో షేర్ చేయండి. ఇప్పుడు ఈ ఆషాఢం ఆఫర్ పెట్టిన కాడి నుంచి ఏంటి అంటే స్టేటస్లో షేర్ చేసిన వాళ్ళకి కూడా లక్కీ డిప్ కూపన్స్ అయితే ఉన్నాయి. నేమ్స్ మీరు స్టేటస్లో షేర్ చేసి నాకు పెడితే నేను రాసేసి బాక్స్లో వేసేస్తాను. మినిమం 10,000 కొన్న వాళ్ళకి లక్కీ డిప్ కూపన్ కూడా, బ్లౌజ్, కంప్యూటర్ వర్క్ బ్లౌజ్ కూడా గిఫ్ట్గా ఉంటుంది. చూసారా, ఇవన్నీ కుప్పడం పట్టు శారీస్ ఆఫర్, పట్టు శారీస్ లైట్ వెయిట్లు కూడా ఉన్నాయండి. మంచి మంచి లైట్ వెయిట్లు, ధర్మవరం పట్టు శారీస్, నారాయణపేట, ప్యూర్ గద్వాల చాలా ఉన్నాయి. అన్నీ అయితే బాగా పెట్టాను ఆఫర్ అయితే. మీకు ఒక్కొక్క వీడియో రిలీజ్ అవుతుంది, అవన్నీ వీడియోస్ కూడా నీట్గా క్లియర్గా చూడండి, మిస్ అవ్వకండి. ఓకేనా? Bye bye. Jaini Santosh collection.